Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం పవిత్రం చరితం యస్యాః పవిత్రం జీవనం తదా పవిత్రతా స్వరూపిణ్యే తస్యై దేవ్యై నమో నమః. Stress in modern age and ancient solutions. So ఇప్పుడు మోడర్న్ అంటే ఈ ఆధునిక యుగంలో ఎట్లాంటి ఒత్తిడికి గురవుతాము, వీటికి సొల్యూషన్స్ మన ఋషులు ఏం చెప్పారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా will take off our lecture with the story. ఒక chief engineer Porsche automobiles company, అయితే పోర్స్ ఆటోమొబైల్స్ అంటే ఇక్కడ ఇండియాలో వోక్స్ వ్యాగన్. ఆ చీఫ్ ఇంజనీర్ పోర్స్ ఆటోమొబైల్ కంపెనీలో పనిచేస్తున్న చీఫ్ ఇంజనీరు ఒకరోజు ఉత్సాహంతో, అత్యుత్సాహంతో ఆ కంపెనీ CEO దగ్గరికి, డాక్టర్ హెన్రీ ఫోర్స్ దగ్గరికి పరుగుపెట్టుకు వెళ్ళాడు అనమాట. పరుగుపెట్టుకు వెళ్ళి, నేను ప్రపంచంలో ఇప్పటికీ కని విని ఎరుగని ఒక వెహికల్ని కనిపెట్టాను అన్నాడు అనమాట. అప్పుడు డాక్టర్ ఫోర్స్ CEO ఏమన్నాడంటే, హెన్రీ ఫోర్స్ ఏమన్నాడంటే, what is that speciality, అందులో ప్రత్యేకత ఏముందన్నాడు అనమాట. అది ప్రపంచంలో ఇప్పటి వరకు కార్లకి ఏదీ లేదు. అది ఎట్లాంటి యాసిలరేషన్ అంటే, ఇప్పుడు కొన్న కార్లకి 50% ఉంటే ఇప్పుడు నేను తయారు చేసిన కారుకి 100% యాసిలరేషన్ ఉందని చెప్పాడు అనమాట. అప్పుడు CEO ఏమన్నాడంటే, నో, it's not correct. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఎంతవరకు ఎంత వేగంగా యాసిలరేషన్ చేస్తామో అంత వేగంగా కూడా కారుని ఆపగలిగితే you come back with that అంటాడు అనమాట. అంతనేమంటాడంటే, ఓకే, వేగంగా యాసిలరేషన్ చేయడం, వేగంగా వెహికల్ పోవడం అనేది కరెక్టే, కానీ నువ్వు అంత వేగంగానే కూడా నువ్వు కారుని కంట్రోల్ చేయగలిగేలాగా నువ్వు తయారు చేయగలిగితే that will be the best car in the world అని చెప్తాడు అనమాట. అంటే దీని అర్థం ఏంటంటే, గోయింగ్ ఫాస్టర్ is good, వేగంగా పోవడం అనేది మంచిదే, కానీ ఏంటంటే ఎక్కడ ఆగాలో, అర్జెంటుగా ఏమైనా ప్రమాదం జరిగితే ఆగే కెపాసిటీ ఆ కారుకు ఉందనుకోండి, అప్పుడు ఆ కారును మనం కొంటాం. ఇది కూడా మన జీవితంలో అన్వయించుకోండి, తెలిసిపోతుంది. అంటే సమాజంలో, ప్రపంచంలో పరుగులు పెట్టాలన్నమాట, కానీ we don't know where to stop it. కానీ స్టాప్ చేయగలిగితే then we are the perfect human beings అవుతాం అనమాట. That is what the story says. అంటే వేగంగా పరుగు పెట్టడం గొప్పే అనమాట, వేగంగా వెళ్ళాలి, కానీ ఎక్కడ ఆఫ్ చేయాలో ఎక్కడ నిలుపుదల చేయాలో తెలియకపోవడమే ఈ సమాజంలో స్ట్రెస్కి ఒక పెద్ద కారణంగా మిగిలిపోతుంది అనమాట. బహుశా ramakrishna parama hamsa గారి దృష్టిలో చెప్పాలంటే, లోకులు కడవల కొద్దీ ప్రాపంచిక విషయాల కోసం అవి కావాలి ఇవి కావాలని కన్నీళ్లు గారుస్తారు, కానీ they don't know where to stop and turn switch out to the భగవంతుడి కోసం కన్నీళ్లు కార్చడం మొదలు పెట్టరంటారు అనమాట. ఇలాగ అర్థం చేసుకోవచ్చు బహుశా.